హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు మన రెసిపీ egg curry. చాలా సింపుల్గా మనం తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఈ కూర చాలా కమ్మగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది అన్నం, చపాతీ, పూరీల్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక కడాయిలోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులోకి కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకుని అవి కొంచెం చిటపట్లాడిన తర్వాత ఇక్కడ నేను 3 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకున్నానండి. అలాగే ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయల క్వాంటిటీ అనేది మనం తీసుకునే ఎగ్స్ని బట్టి వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే మనకి గ్రేవీ అంత ఎక్కువ వస్తుంది. ఇదిగోండి, ఇక్కడ నేను ఒక అర డజన్ ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు మనకి తొందరగా మగ్గడం కోసమని కొంచెం ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయలు చాలా తొందరగా కుక్ అయిపోతాయి. ఈ కూర మనము ఉదయాన్నే లంచ్ బాక్స్లోకి అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసి పంపించేయచ్చండి. ఇప్పుడు ఇందులోకి మనము కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఉల్లిపాయలు కాసేపు మగ్గించుకోవాలి. తర్వాత ఇందులోకి నేను ఒక 5-6 వెల్లుల్లిపాయ రేకల్ని కూడా ఇలా కొంచెం క్రష్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు మనం ఇందులోకి సరిపడినంత కారం వేసుకోవాలి. ఇందులోకి మళ్ళీ మనం మిరియాల పొడి కూడా వేసుకుంటాం కాబట్టి మీరు కారం ఎంత తింటారో చూసి వేసుకోండి. ఇక్కడ నేనైతే 1 టేబుల్ స్పూన్ కారము, అలాగే 2 టీ స్పూన్ల ధనియాల పొడి కూడా వేసుకుని కొంచెం వాటర్ వేసేసి ఈ కూర అంతటిని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు రుచికి సరిపడినంతగా ఉప్పు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని ఇలా కూరంతా బాగా మరుగుతున్నప్పుడు మనం ఉడికించుకున్న గుడ్లకి ఇలా నైఫ్తో కొంచెం ఘాట్లు పెట్టేసుకుని ఈ కూరలో వేసేసుకోవాలి. ఈ కూర అంతా బాగా చిక్కబడి మనకి కూర దగ్గరకు వచ్చేసేంత వరకు సిమ్లో పెట్టి ఉడికించుకుంటే మనకి ఎగ్ కూర అనేది రెడీ అయిపోతుంది. ఎక్కువ మసాలాలు లేకుండా ఇలా చాలా సింపుల్గా ఈ ఎగ్ కూర చాలా బాగుంటుందండి. ఈ కూర అయితే మనకి ముఖ్యంగా చపాతీల్లోకి చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఫైనల్గా మనం ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని మనం దించేసుకోవడమే. మనకి కూర అంతా రెడీ అయిపోయిందని ఎలా తెలుస్తుందంటే కొంచెం మనకి ఆ వేసిన ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. అప్పటి వరకు కుక్ చేసుకొని దించేసుకోవడమే. చాలా ఈజీ అండి. చిన్నపిల్లలు అలాగే బ్యాచిలర్స్ ఈజీగా ఈ కూర ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకేనండి, ఈ వీడియో మనకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ను కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్ అండి.